రమ్య పాయసం చేస్తూ ఉంటుంది. అలా రమ్య స్పెషల్గా పాయసం తన చేతులతో తానే స్వయంగా చేస్తూ ఉంటే ఇంతలో అక్కడికి సిద్ధు వస్తాడు. ఏంటి ఆంటీ ఇంత స్పెషల్గా పాయసం చేస్తున్నారు, మీరు పాయసం చేస్తున్నారంటే ఏదో సీక్రెట్ ఉండే ఉంటుంది, అసలు ఎవరి కోసం ఇంత స్పెషల్గా చేస్తున్నారు ఆంటీ అని చెప్పి సిద్ధు రమ్యని అడుగుతాడు. దాంతో రమ్య అయితే ఏంటి సిద్ధు ఇలా ఎలా మర్చిపోతావు, ఈరోజు నీ లైఫ్కి సంబంధించి ఆ అమ్మాయి వస్తుంది కదా, ఆ అమ్మాయి కోసం నేను చేస్తున్నాను అని చెప్పి అంటుంది. ఏంటంటే మీరు మాట్లాడేది, ఎవరు వస్తున్నారు అని చెప్పి సిద్ధు అంటాడు. దాంతో రమ్య అయితే ఏం మాట్లాడుకున్నా మౌనంగా ఉంటుంది. ఇక అక్కడ ఉన్న పని మనిషి అయితే ఇలా అంటూ ఉంటుంది, ఏంటి సిద్ధుబాబు తెలియనట్టు మాట్లాడతారు, ఈరోజు సిరమ్ వస్తుంది కదేంటి అని చెప్పి ఆ పని మనిషి అంటుంది. ఆ మాట విని సిద్ధు అయితే ఏంటి సిరి వస్తుందా అని చెప్పి అంటాడు. అవును తన కోసమే నేను పాయసం చేస్తున్నాను అని చెప్పి రమ్య అంటుంది. ఆ మాట విని సిద్ధు చాలా సంతోషిస్తాడు. ఇక సిరి అయితే ఫ్లైట్ దిగి తన లగేజ్ తీసుకుని తనైతే అక్కడ అడుగు పెడుతుంది. అలా సిరి అయితే ఫ్లైట్ నుండి దిగాక తనైతే వస్తూ ఉంటుంది. ఇక వెంటనే సిద్ధు వాళ్ళ ఇంటికి వెళ్ళాలని తనైతే క్యాబ్ బుక్ చేసుకొని తన లగేజ్ని తీసుకొని తనైతే వస్తూ ఉంటుంది. అలా సిరి తను అయితే సిద్ధును కలవడం కోసం చాలా సంతోషంగా అక్కడి నుండి అయితే వెళ్తూ ఉంటుంది. ఇక సిద్ధు సిరిని ఎలా స్వీకరిస్తాడు? If you like this video please like, share and subscribe friends. Thanks for watching.